మొన్న వెలుగున్నాను నేను చెప్తాను లేదు, ఆ పని మీద ఉన్నాం అందరం. ఇందా చూపించిరా 10 TV గారా?
10 TV.
ఓకే
ఓకే అండి, thank you.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రజాస్వామ్యంలో నాయకుడు అనేవాడు ప్రజలందరికీ కూడా ఒక ఆదర్శంగా ఉండాలి, ఒక స్ఫూర్తిగా ఉండాలి. ఆ ప్రజల బ్రతుకుల్ని మార్చడంలో ఒక భద్రతనివ్వాలి, ఒక భరోసానివ్వాలి. కానీ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, అందులో కూడా ప్రత్యేకించి ఎవరైతే ఈవేళ మరి ఒక ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తి మరింత బాధ్యతగా ఉండవలసిన అవసరం కూడా నేటి రాజకీయాల్లో ఉన్నటువంటి పరిస్థితి. మరి అటువంటి స్థితి నుంచి దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఈ యొక్క రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడిగా ఉంటూ పార్టీని నడుపుతున్నటువంటి వ్యక్తి మరి ఈరోజు ఆయన తీరు చూస్తూ ఉంటే ఏదైతే అత్యంత దారుణంగా హింసను ప్రేరేపించేటువంటి విధంగా, ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించేటువంటి విధంగా, స్వయంగా తాను నడుపుతున్నటువంటి తన సొంత పార్టీ కార్యకర్తల ప్రాణాలే గాలిలో కలిసిపోయేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నటువంటి తీరు నిజంగా చాలా ఆక్షేపణగా ఉన్నటువంటి పరిస్థితి. మీ అందరికీ తెలుసు, ఏదైతే గత 10 నెలల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తన ఉనికి కోసం తనలో నిద్రాణమైనటువంటి ఏదైతే ఆ ఫ్యాక్షన్ సంస్కృతి ఏదైతే ఉందో దాన్ని బట్టబయలు చేసుకుంటూ, అందులో ముఖ్యంగా మొన్న కూడా మీరు చూసారు, ఏదైతే పొదలి ఆయన పర్యటనలో ఏ రకంగా అయితే పోలీసుల మీద కానీ, మహిళల మీద కానీ, ప్రజల మీద కానీ ఏ విధంగా అయితే దాడులు చేసినటువంటి విష సంస్కృతి ఏదైతే చూసారో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన పరామర్శకి ఆయన అనుమతి కోరినప్పుడు చాలా క్లియర్గా ఆ పరామర్శకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి రోడ్లు దృష్టిలో పెట్టుకుని, అక్కడ ఉండేటువంటి ఇళ్ల సముదాయాన్ని దృష్టిలో పెట్టుకుని 100 మందితోటి మరి పరిమితంగా 3 వాహనాల కాన్వాయ్ తోటి ఆయనకి అనుమతులు ఇచ్చినటువంటి పరిస్థితి. ఆ అనుమతులకి తగినటువంటి రీతిలో పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించినటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా చూసాం.
మరి దురదృష్టం అయినప్పటికీ కూడా ఆయన పర్యటన అంతా కూడా ఒక పరామర్శకు పోయినట్లు కాకుండా ఒక బల ప్రదర్శనకి పోయినట్లుగా, ఒక దండయాత్రకు పోయినట్లుగా మాత్రమే ఆయన పర్యటన ఉన్నటువంటి పరిస్థితి సాక్షాత్తు మీరందరూ కూడా మన మీడియాలో కూడా మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. అంటే ఆయన పర్యటన అంతా కూడా ఒక రాజకీయ ప్రేరేపిత కుట్ర కోణంలోనే ఆయన అమలు చేసేటువంటి పరిస్థితి ఆ రోజు మనం చూసాం. ఇప్పటివరకు రాజకీయాల్లో చాలా కాలం నుంచి మనందరం కూడా ఉంటూ ఉన్నాం. చిన్నప్పటి నుంచి కూడా రాజకీయ నాయకుల్ని మనం కూడా నిశితంగా గమనిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. నాకు తెలుసుండి ప్రపంచ చరిత్రలో ఒక బెట్టింగులకి నిర్వహిస్తూ ఆ బెట్టింగుల ద్వారా నిర్వహించినటువంటి నష్టానికి ఆ వ్యక్తి ఆత్మహత్య చేసుకుంటే అటువంటి బెట్టింగులకి పాల్పడేటువంటి వ్యక్తికి విగ్రహాలు కట్టడం కూడా మరి ఈ రాష్ట్ర చరిత్రలో కానీ లేదంటే ఈ యొక్క దేశ చరిత్రలో కానీ ఇదే ప్రప్రథమైనటువంటి పరిస్థితి ఏమో అనిపిస్తున్నటువంటి పరిస్థితి. అటువంటి బెట్టింగ్లకు పాల్పడి ఆ బెట్టింగ్లు పాల్పడి అతను ఆత్మహత్య చేసుకోవడానికి కూడా కారణం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డే. ఎందుకంటే ఆ రోజు why not 175, why not 175 అని ఆ రోజు చెప్పి, why not Kuppam అని ఆ రోజు చెప్పి, ఆఖరికి పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా ఆయన ఐప్యాక్ టీంతో రేపు మనమే గెలవబోతున్నాం వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పి, 11వ తారీఖున ముహూర్తం పెట్టుకున్నామని చెప్పి, విశాఖపట్నం నుంచే పరిపాలన సాగిస్తున్నామని చెప్పి ఆ రోజు రుషికొండని బోడిగుండి చేసి మరి ఏ రకంగా అయితే ప్రజల్ని ఏమార్చి తన అబద్ధాలు అసత్యాలతో ఏదైతే మాటలు చెప్పాడో ఆ జగన్మోహన్ రెడ్డి మాటలను నమ్మే ఆ రోజు మరి ఆ బెట్టింగ్లు కాసి ఆయన నాయకుడు ఆ ప్రజల ముఖం చూపించలేక ప్రజలకి ఆ ఏదైతే బెట్టింగ్లు కాసినటువంటి లక్షలాది కోట్లాది రూపాయలు తిరిగి చెల్లించనటువంటి పరిస్థితుల్లో అతను ఆత్మహత్యకు పడినటువంటి పరిస్థితుల్లో మరి ఆ పరామర్శకు కూడా ఎప్పుడు పోయాడైనా? జనరల్గా ఎవరైనా పరామర్శ అని అంటే ఒక రోజు, 2 రోజులు, వారం రోజులు, లేకపోతే తీరిక లేకపోతే మ్యాక్సిమం ఒక నెల రోజుల లోపల మనం పరామర్శకు వెళ్తాం. కానీ ఈయన సంవత్సరకం అయిపోయిన తర్వాత, అంటే సంవత్సరం దాటిన తర్వాత ఈయన పరామర్శ పేరు చెప్పి తన దండయాత్రను మరి ఒక బల ప్రదర్శనగా చేసినటువంటి పరిస్థితి. ఆ పరామర్శ కూడా ఎట్లా జరిగిందో మీరందరూ కూడా చూశారు. పెద్ద పెద్ద గజమాలలు, పెద్ద పెద్ద డీజే సౌండ్స్, వెహికల్స్ తోటి, పాటలతోటి, డ్యాన్సులతోటి ఏ రకంగా సాగిందో, ఏ రకంగా అక్కడ ప్లేకార్డులు రెచ్చగొట్టేటువంటి ధోరణిలో మరి గంగమ్మ జాతరలో మరి ఏదైతే గొర్రెపోతులను తల నరికినట్లుగా మరి రేపు 29 అధికారంలోకి వచ్చిన తర్వాత రప్ప రప్ప అంటూ ఒక్కొక్కడి తల నరుకుతామని ప్లే కార్డులకి పెట్టి ఏ రకంగా రెచ్చగొట్టేటువంటి విధంగా, అంటే పరామర్శకు వెళ్ళేటువంటి వ్యక్తి ఏ రకమైనటువంటి దృక్పథంతో ధోరణితో వెళ్ళాడనేది మనందరం కూడా క్లియర్గా చూస్తాం. సరే, ఇవన్నీ కూడా ఒక ఎత్తు. ఆ రోజు జరిగినటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి ఏదైతే ఆయన సొంత పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త, మరి ఆ రోజు మరి ఆయన స్వగ్రామం నుంచి మరి తోటి మళ్ళీ ఆ కార్యకర్తలతో కలిపి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వచ్చినటువంటి వ్యక్తి మరి ఆ రోజు ఆయన కారు క్రింద, ఎందుకంటే మనందరం కూడా చూసాం చాలా క్లియర్గా, ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆయన వెహికల్ ఏదైతే ఉందో ఆ కారు టైర్ల కింద మరి ఆ వ్యక్తి పడిపోయినప్పుడు ఆ కారు టైర్లతో అతన్ని మరి తోసుకుని ముందుకు పోతున్నప్పుడు సాక్షాత్ అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు వాళ్లే వెహికల్ ఆపండి ఆపండి అని చెప్పి వాళ్ళే వచ్చి అద్దాలను అడ్డపడి ఆ డ్రైవర్కి అడ్డపడి మరి ఆ రోజు కారుని ఆపి ఆ కారు కింద పడినటువంటి ఆ యొక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తని మరి వాళ్లే బయటికి తీసి మరి ఏదైతే ఆ పొదల్లో వదిలేసి వెళ్ళిపోయారో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఈవేళ ఒక పార్టీని నడుపుతున్నటువంటి వ్యక్తి, ఒక ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న వ్యక్తి వ్యవహరించవలసినటువంటి ధోరణి ఇదేనా అని చెప్పి ఈవేళ ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ప్రజలు రోడ్డు మీద వెళ్తూ ఉంటే ముక్కు ముఖం తెలియనటువంటి వ్యక్తి కూడా యాక్సిడెంట్కి గురై రోడ్డు మీద మనకు కనిపిస్తే వెను వెంటనే అతనికి కొద్దిగా మంచినీళ్ళు పట్టించి సపరీలు చేసి వెను వెంటనే అక్కడ 108 కానీ 108 అందుబాటులో లేకపోతే ఏదో ఒక అటు ఇటు వెళ్ళే వెహికల్నైనా సరే రిక్వెస్ట్ చేసి ఆసుపత్రులకి పంపిస్తాం. ముక్కు ముఖం తెలియనటువంటి వ్యక్తి మనకి దారిలో కనిపిస్తే, అందులోనూ కూడా ప్రజాప్రతినిధిగా ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి అయితే మరింత బాధ్యత తీసుకుని చాలా సంఘటనలు మీరు కూడా మీడియాలో చూస్తారు. ఎంతోమంది మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధులు కానీ మరి తన కాన్వాయ్తో కానీ తన ఏదైతే పర్యటనలో కానీ వెళ్తున్నప్పుడు ఇటువంటి సంఘటనలు ఎదురైనప్పుడు దగ్గరుండి ఆ వ్యక్తికి సపర్యలు చేసి 108 రాకపోతే తన కాన్వాయ్లో ఉన్నటువంటి వెహికల్ని కూడా ఆ యొక్క దెబ్బలు తగిలినటువంటి వ్యక్తికి ఇచ్చి అతన్ని హాస్పిటల్లో చేర్చి తన పిఏను కూడా అవసరమైతే ఆ యొక్క దెబ్బలు తిన్నటువంటి వ్యక్తితో పాటు హాస్పిటల్కి పంపించి ఇతను హాస్పిటల్ చేరుకునేటప్పటికి మళ్ళీ ఆసుపత్రిలో ఉన్నటువంటి వైద్యులతో మాట్లాడి అక్కడ ఏదైతే ఇతనికి కావాల్సిన అరేంజ్మెంట్ చేసి, అంటే ఒక ప్రజాప్రతినిధిగా అంత బాధ్యత వహిస్తాం మనందరం కూడా.
మీ అందరికీ తెలుసు. కానీ అటువంటిది జగన్మోహన్ రెడ్డి మరి కనీసం, ఎందుకంటే ఆ వ్యక్తి ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద టైర్ కింద పడినటువంటి పరిస్థితి చాలా క్లియర్గా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, తోటి కార్యకర్తలు ఆ డ్రైవర్ని వారించడం క్లియర్గా మనం చూసాం. అంటే డ్రైవర్ ఖచ్చితంగా వాటిని అబ్జర్వ్ చేస్తాడు 100%. అదేవిధంగా ఆ కారులో ఉన్నటువంటి ముగ్గురు నలుగురు ఎవరైతే వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణిస్తున్నారో వాళ్ళందరి దృష్టిలో కూడా 100% వాళ్ళు గమనించినటువంటి పరిస్థితి. వీళ్ళ ద్వారా ఏదైతే కారు ఆగిన తర్వాత ఆ టైర్ కింద ఉన్నటువంటి ఆ యొక్క దెబ్బలు తగిలిన వ్యక్తిని బయటకు తీసి పొదల్లోకి తీసుకెళ్తున్నప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా 100కి 100% గమనిస్తారు. మరి జగన్మోహన్ రెడ్డి గమనించి, జగన్మోహన్ రెడ్డి గారి కారులో ఉన్న వాళ్ళు ఐదారుగురు గమనించి, జగన్మోహన్ రెడ్డి గారి కారు డ్రైవర్ కూడా గమనించి కనీసం అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్లాలనేటువంటి విచక్షణా జ్ఞానం లోపించి, ఎందుకంటే అప్పటికింకా అతను కొన ఊపిరితో ప్రాణాలతో ఉన్నాడు. ఎప్పుడు కూడా గోల్డెన్ అవర్స్ అవన్నీ కూడా, అటువంటి గోల్డెన్ అవర్స్ అంతా కూడా సద్వినియోగం చేయకుండా కనీసం 108కి కానీ లేదా కాన్వాయ్లో ఉన్నటువంటి వాహనం ద్వారా ఆసుపత్రికి పంపించాలనేటువంటి ఆలోచన చేయకుండా నిర్దాక్షిణ్యంగా కర్కసత్వంగా ఆ మనిషిని తీసి పొదల్లో పడేసి మరి కాన్వాయ్ ముందుకు పోయింది అని అంటే మరి నిజంగా ఒక మానవత్వం అనేది మచ్చుకైనా కూడా కనపడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనేది ఆ సంఘటన బట్టి మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రకంగా ఒక వ్యక్తిని పరామర్శించడానికి పోయి మళ్ళీ ఇద్దరిని మళ్ళీ హత్య అంటే ఒక రకంగా ఇది యాక్సిడెంట్ అంటే జనరల్గా మనం చూస్తూ ఉంటాం, అనుకోనటువంటి విధంగా మన వెహికల్ వెళ్తున్నప్పుడు ఒక్కొక్కసారి యాక్సిడెంట్ జరుగుతుంది. కానీ ఇది యాక్సిడెంట్ అని అనడానికి కూడా లేదు. ఎందుకంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పోలీసులు ఇచ్చినటువంటి వాటికి వ్యతిరేకంగా, ఎందుకంటే వాళ్ళ పర్మిషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ కాన్వాయ్ ఎంతమంది అయితే కాన్వాయ్ వెహికల్స్ ఉండాలి, ఎంతమంది ఫాలోవర్స్ ఉండాలని చాలా క్లియర్గా వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఫాలో అవ్వకుండా మరి ఇతను చేసినటువంటి పనికే ఈవేళ అటువంటి సంఘటన జరిగినటువంటి పరిస్థితి మనం కళ్ళారా చూసినటువంటి పరిస్థితి. ఈ రకంగా ఒక మానవత్వం లోపించిన వ్యక్తి, గాయాల పాలై ప్రాణాయప స్థితిలో కొట్టుమిట్టాడుతున్నటువంటి వ్యక్తిని అట్లా రోడ్డు మీద వదిలిపోయినటువంటి పరిస్థితి. అందులో కూడా తన పార్టీ కార్యకర్త, మళ్ళీ ఆ విషయంలో కూడా వాళ్ళ వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, మా పార్టీ కార్యకర్త, మేము తొక్కుకుంటే తొక్కుకుంటాం, టైర్ల కింద పడేసుకుంటే పడేసుకుంటాం అనేటువంటి ధోరణిలో వాళ్ళు మాట్లాడుతున్న మీకేం పని తెలుగుదేశం పార్టీకి, లేకపోతే మీకేం పని జనసేన పార్టీకి, అతను మా కార్యకర్త, మా కుటుంబ సభ్యుడు, మేము తొక్కుకుంటే తొక్కుకుంటాం, టైర్ల కింద పడితే పడతాడు అనేటువంటి ధోరణిలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారని అంటే అసలు ఇటువంటి వ్యక్తులు ఇటువంటి నాయకత్వం ఈరోజు ఈ ప్రజాస్వామ్యంలో అవసరమా అనేటువంటి పరిస్థితి ఈవేళ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. అందులోనూ కూడా ముఖ్యంగా ఎవరైతే ఇప్పుడు చనిపోయినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఒక దళిత బిడ్డ. అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పేవాడు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పేవాడు. ఆ రోజు ఆ మాటలు చెప్పే 151 సీట్లు తెచ్చుకున్నాడు, 50% ఓట్లు తెచ్చుకున్నాడు. అధికారంలో వచ్చినప్పుడు మనం చూసాం డాక్టర్ సుధాకర్ని ఎట్లా మెడలు విరిచి, చేతులు వెనక్కి విరిచి ఏ రకంగా నడి రోడ్డు మీద ఆయన కొట్టి హింసించి ఆయన చంపినటువంటి పరిస్థితి ఏ రకంగా మనం చూసాం. అదేవిధంగా ఒక దళిత బిడ్డ సుబ్రహ్మణ్యం, మరి దళిత బిడ్డ సుబ్రహ్మణ్యంని చంపడమే కాదు, హత్య చేయడమే కాదు, ఆ చనిపోయినటువంటి సుబ్రహ్మణ్యంని మళ్ళీ వాళ్ళ ఇంటికే డోర్ డెలివరీ చేసినటువంటి ఘనత ఆ రోజు ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్సీ అయితే ఆ ఎవరైతే ఆ దళిత బిడ్డని డోర్ డెలివరీ చేసినటువంటి ఆ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ మీది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అభినందనలు. మళ్ళీ ఆ చట్టాపట్టాల ఎమ్మెల్సీతో పెట్టుకుని తిరిగినటువంటి పరిస్థితి కూడా గత పాలనలో మనం చూసాం. అటువంటి పాలన చూసే 11 సీట్లకి పరిమితం చేసినటువంటి స్థితిలో కూడా దాని నుంచి కనీసం పాఠాలు నేర్చుకోకుండా మళ్ళీ ఇటువంటి సంఘటనలు, మరి ఒక దళిత బిడ్డ నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద తన కారు కింద, తన టైర్ల కింద నలిగిపోయి చనిపోతే కనీసం ఎక్కడ కూడా ఆయన పశ్చాత్తాపం వ్యక్తం చేయాల, ఎక్కడా కూడా కనీసం ఆ కుటుంబానికి పరామర్శించాలనేటువంటి ఆలోచన కూడా లేకుండా పోయింది. కనీసం సంతాపం కూడా వ్యక్తం చేయాల. ఎంత దుర్మార్గం. గతంలో కూడా యాక్సిడెంటల్ కేసుల ద్వారా కొంతమంది చనిపోతే ఆ రోజు స్వయంగా ఆ పర్యటనలు రద్దు చేసుకుని, సభలను రద్దు చేసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ పరామర్శించినటువంటి చరిత్ర ఉంది గతంలో ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ నాయకుడైనా. అంటే ఎంత దుర్మార్గమైనటువంటి నేచర్ మరి ఈవేళ జగన్మోహన్ రెడ్డిలో ఉంది, ఎంత క్రూరత్వం జగన్మోహన్ రెడ్డిలో ఉందో ఈ ఒక్క సంఘటనే మనకందరికీ కూడా ఉదాహరణ అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రకంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన భద్రత గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈవేళ ప్రజలందరూ ఆలోచిస్తున్నది జగన్మోహన్ రెడ్డి భద్రత గురించి కాదు, జగన్మోహన్ రెడ్డి వల్ల ఈ ప్రజలకే భద్రత లేదు, అంటే జగన్మోహన్ రెడ్డి నుంచి ప్రజలకి భద్రత కావాలని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నటువంటి పరిస్థితి. ఎక్కడ పర్యటన పెట్టుకుంటే అక్కడ మరి పిట్టల్లాగా ఆ మనుషుల్ని చంపేటువంటి సంస్కృతి నుంచి రక్షణ కావాలనేటువంటి ఆలోచనతోటే ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, మరి ఈ రకంగా సొంత పార్టీ కార్యకర్తలనే మరి ఈ రకంగా మరి నిర్దాక్షిణ్యంగా మరి టైర్లు కార్ల కింద నలిగి చనిపోయినా కూడా కనికరం లేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆ పార్టీకి అధ్యక్షుడిగా ఉండడం నిజంగా ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా ప్రశ్నించవలసినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి వ్యక్తి రాజకీయాల్లో కానీ ప్రజాస్వామ్యంలో ఉండడానికి కానీ అర్హత లేదు అనేటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా అందరికి కూడా మరి తెలియజేసుకుంటూ ఉన్నాం.
సార్, వెలుగొండ ప్రాజెక్టు ఆర్ఆర్ నిర్వాసితులకు, అట్లానే వెలుగొండ ప్రాజెక్టు పోలవరం ఎంత వరకు వచ్చింది సార్?
వాళ్ళు మీరు
అదేలే సార్, మా జిల్లాకు సంబంధించి అది మాకు చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్టు.
అదే ఇంకా వెలుగొండ ప్రాజెక్ట్ అనేది మీ అందరికీ తెలుసు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి 2024 ఎన్నికల్లో ఏం చెప్పాడో మీ అందరికీ తెలుసు. ఈ ప్రాజెక్టు జాతికి అంకితం చేస్తున్నానని పెద్ద ఎత్తున ప్రారంభోత్సవం, పెద్ద ఎత్తున కార్యక్రమం పెట్టాడు ఆయన. తండ్రి మొదలుపెట్టాడు, తనయుడు పూర్తి చేశాడని పెద్ద పెద్ద అక్షరాలతోటి వాళ్ళ అవినీతి పత్రికలో పెద్ద పెద్ద కరపత్రాల మాదిరిగా కరపత్రంలో ముద్రించినట్టు విషయం మీ అందరికీ తెలుసు. మరి ఆ రోజు మేము కూడా 24లో అధికారంలోకి వచ్చిన తర్వాత నేను కూడా ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఈ యొక్క ప్రాజెక్టులన్నీ కూడా రివ్యూ చేస్తూ ఉంటే వెలుగొండలో నాకు కూడా విస్తుపోయాను నేను కూడా అక్కడ ఉన్నటువంటి అంశాలను చూసి. ఎందుకంటే ఒక పక్కన ఆయనేమో జాతికి అంకితం చేసేసాను వెలుగొండనని చెప్పాడు, కానీ ఇక్కడ వెలుగొండ చూస్తే ఇంకా దగ్గర దగ్గర 3,000 4,000 కోట్ల రూపాయలు ఇంకా వెలుగొండకి ఇంకా పెట్టవలసినటువంటి పరిస్థితి ఉంది. వెలుగొండ ప్రాజెక్టుకి సంబంధించి ఏదైతే మరి కృష్ణా వాటర్ ఏదైతే రావాలో శ్రీశైలం నుంచి అక్కడ హెడ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో ఇంకా అక్కడ హెడ్ వర్క్స్ ఇంకా 40% వర్క్స్ ఇంకా కంప్లీట్ కావాల్సినట్టు ఉంది హెడ్ వర్క్స్. ఆ హెడ్ వర్క్స్ దాటుకుని టన్నెల్స్ ఉన్నాయి, మీ అందరికీ తెలుసు, టన్నెల్ 1 అండ్ టన్నెల్ 2. ఆ టన్నెల్ 2కి సంబంధించి ఇంకా 6 కిలోమీటర్లు ఇంకా లైనింగ్ పనులు పూర్తి చేయవలసి ఉంది. అదేవిధంగా ఇంకా బెంచింగ్ మళ్ళీ ఇంకా అక్కడ పూర్తి చేయవలసిన పని ఉంది. మీకు గతంలో ఆ టన్నెల్కి సంబంధించి లైనింగ్ అంటే 11 కిలోమీటర్లు పూర్తి చేయడానికి దగ్గర దగ్గర 13 సంవత్సరాలు పట్టింది గతంలో లైనింగ్ చేయడానికి. అటువంటిది ఇంకా 6 కిలోమీటర్ లైనింగ్ ఉందంటే గత ప్రభుత్వాల మాదిరిగా పనిచేస్తే ఇంక ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలియదు. అటువంటి లైనింగ్ పూర్తి అవ్వకుండా, బెంచింగ్ పూర్తి అవ్వకుండా, పోనీ ఆ రెండు పూర్తి చేసినా కూడా మరి అక్కడ టీబీఎం అంటే ఏదైతే మరి మిషన్ ఏదైతే ఉందో, బోరింగ్ మిషన్ ఏదైతే ఉందో, టన్నెల్ బోరింగ్ మిషన్, అది టన్నెల్ 2లో అడ్డుపడిపోయి ఉంది. దానికి ఆల్రెడీ కోర్టులో వాళ్ళకి స్టే ఉంది. ఆ టన్నెల్ బోరింగ్ మిషన్ కనుక మనం తీగపోతే అసలు నీరు ఒక చుక్క కూడా ముందుకు పోదు. ఆ కోర్టు వివాదాన్ని పరిష్కరించాలి. అంటే హెడ్ వర్క్స్ పూర్తి అవ్వాలి, టన్నెల్ 2లో బెంచింగ్ లైనింగ్ అవ్వాలి, టోరింగ్ మిషన్ ఏదైతే ఉందో దాన్ని వెలికి తీయాలి. ఇవి దాటుకుని బయటకు వస్తే మళ్ళీ ఫీడర్ కెనాల్ ఉంది. ఫీడర్ కెనాల్ కూడా లాస్ట్ టైం మీరు కూడా చూశారు. చిన్నపాటి ఒక 50, 60, 30 క్యూసిక్కులు నీరు వస్తేనే గట్లు తెగి గ్రామాల్లో పోయింది. వర్షపు నీరు 50, 40 క్యూసిక్కులు నీరు వస్తాయి. అటువంటిది రేపు వెలుగొండ అంటే దగ్గర దగ్గర మరి 18,000, 19,000 క్యూసిక్కుల నీరు అది టన్నెల్ 1 అండ్ టన్నెల్ 2 వస్తాయి. అసలు అంత నీరు వస్తే అసలు మొత్తం గ్రామాలన్నీ కూడా జలమయం అయిపోతాయి, ఒక చుక్క నీరు కూడా ముందుకు పోదు. ఆ రకంగా ఆ ఫీడర్ కెనాల్ ఉన్నటువంటి పరిస్థితి. అంటే మళ్ళీ ఆ ఫీడర్ కెనాల్ అంతా కూడా మళ్ళీ ఇప్పుడు సీసీ వాళ్ళు సీసీ లైనింగ్ అంతా కూడా వేసి మొత్తం అన్ని కిలోమీటర్లు కూడా 20 కిలోమీటర్లు కూడా మళ్ళీ ఇప్పుడు ఆ పనులు ప్రారంభించి పూర్తి చేయాలి. మళ్ళీ ఈ ఫీడర్ కెనాల్ పూర్తి చేసుకుని ముందుకెళ్తే మీ అందరికీ తెలుసు, అక్కడ రిజర్వాయర్ ఏదైతే ఉందో ఆ రిజర్వాయర్లో R&R ఈరోజు 900 కోట్ల రూపాయలు ఆ యొక్క R&R package కింద ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. మరి దాని తర్వాత మళ్ళీ ఏదైతే కెనాల్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఇంప్రూవ్ చేయాల్సిన పని ఉంది. అదేవిధంగా పునరావాస కాలనీలు ఏవైతే ఉన్నాయో మరి వాటి ఇంకా బ్యాలెన్స్ వర్క్లు పనిచేయవలసి ఉంది. అంటే ఇటు head works, tunnels, feeder canal, reservoir, పునరావాస కాలనీలు, అంటే ఇన్ని పనులు వన్ బై వన్ ఉండి ఇవన్నీ పూర్తి చేయాలని అంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండి ఒక టార్గెట్ పని పెట్టుకుని పని చేస్తే మేము 2026కి కనీసం ఆ రిజర్వాయర్కైనా నీరు తీసుకురావాలనే టార్గెట్తో మేము పనిచేస్తున్నాం. కానీ నిజంగా జగన్మోహన్ లాంటి వ్యక్తి అయితే ఇంకొక 20 సంవత్సరాలు పడుతుంది ఆ వెలుగొండకి నీళ్ళు రావాలంటే. కానీ మేము ఒక టార్గెట్ పెట్టుకున్నాం. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలన్నింటినీ కూడా సరిదిద్దుకుంటూ ఇప్పుడు ఏదైతే పనులు ఉన్నాయో అవన్నీ కూడా ఒక లక్ష్యం పెట్టాం, వర్క్ షెడ్యూల్ పెట్టాం. ఏ రోజు ఎంత పనులు కావాలి, ఏ వారం ఎన్ని క్యూబిక్ మీటర్లుగా పనులు చేయాలి, అన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఒక టార్గెట్ ఇచ్చుకుని ఆ టార్గెట్కి ఏదైనా ఒక వారం కానీ ఒక నెల రోజులు కానీ ఏదైనా పనులు కాకపోతే మళ్ళీ వెను వెంటనే రివ్యూ చేసుకుంటూ ప్రతి 15 రోజులకి ఒకసారి మేము రివ్యూ చేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ ఆ పనులు నడిపించుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఖచ్చితంగా 2026 కల్లా ఆ యొక్క రిజర్వాయర్కి ఈ యొక్క కృష్ణా నీరు తీసుకెళ్ళాలి వెలుగొండ ద్వారా అనేది ఒక లక్ష్యం పెట్టుకుని పనిచేస్తున్నాం. దానికి అనుగుణంగా కూడా పనులు కూడా జరుగుతున్నటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాం.
సింగయ్య ఇన్సిడెంట్లో జగన్ విచారణ పిలిచే అవకాశం ఉందా?
సార్
సింగయ్య ఇన్సిడెంట్ సార్, సింగయ్య ఇన్సిడెంట్ sir, దాంట్లో జగన్ విచారణ పిలిచే అవకాశం
అంటే ఏదైతే ఒక చట్ట పరిధిలో, అంటే ఎందుకంటే కొంతమంది వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు, ఏదైతే యాక్సిడెంట్లో చనిపోతే డ్రైవర్ మీద కేసు పెడతారు, కారులో ఉన్న వాళ్ళ మీద కూడా పెడతారని. ఇక్కడ డిఫరెంట్, ఎందుకంటే నీకు పర్మిషన్స్ని నువ్వు ఉల్లంఘన చేసావు. మీరు చెప్పినట్లుగా ఏదైనా ఒక కారులో ఓకే మనం ప్రయాణిస్తూ ఉంటే అనుకోకుండా ప్రమాదం జరిగితే అది డ్రైవర్ తప్పిదం అవుతాయి కదా, డ్రైవర్ మీద కేసు పెడుతూ ఉంటారు సహజంగా, ఇది వాస్తవం ఇది. కానీ ఇక్కడ ఏదైతే చాలా క్లియర్గా నువ్వు ఏదైతే పర్యటనకే అనుమతులు నీకు ఏదైతే కాన్వాయ్ ఏదైతే 3 కార్లు కాన్వాయ్ ఇస్తే నువ్వు 70-80 కార్లు కాన్వాయ్ పెట్టావు. ఒక 100 మందితో పరామర్శకి నీకు పర్మిషన్ ఇస్తే వేలాది మందిని ఇష్టానుసారంగా ఎక్కడికక్కడ జనాల్ని కూడా రెచ్చగొట్టేటటువంటి ధోరణిలో ప్రేరేపించావు. మీరు ఎక్కడైనా చూసారా? ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, అటువంటి ఆయన మరి యొక్క కారు డోర్ పక్కన నిలబడి అభివాదాలు చేస్తూ ఉంటే మరి బాయినెట్ మీద ఒక వ్యక్తి ఎక్కి డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు అని అంటే వాళ్ళ క్రమశిక్షణ, ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ వాళ్ళు వ్యవహరించేటువంటి ధోరణి ఎలా ఉంది? మాకు ఉన్నాడు ఒక చంద్రబాబు నాయుడు గారు మా నాయకుడు. మా నాయకుడు ఎక్కే వెహికల్ మీద కనీసం అలా బాయినెట్ ఎక్కే అంత క్రమశిక్షణ లోపించినటువంటి పరిస్థితి మాకు ఎవరికి ఉండదు. ఎందుకంటే ఆయన ఒక నాయకుడు, ఆయన ఎదురుగుండా బాయినెట్ ఎక్కి ఆ రకంగా చూసాం. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఒక పక్కన నేను చేతులతో అభివాదం చేస్తా ఉన్నాడు, ఇంకో పక్కన బాయినెట్ ఎక్కి ఆయన కార్యకర్త విజిల్స్ వేసి డ్యాన్సులు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఆయన సొంత కారు మీద. అంటే ఏ రకంగా వీళ్ళ కార్యకర్తలను ప్రేరేపించారు, హింసను ప్రేరేపించాడు, కుట్రపూరితంగానే ఆయన పర్యటన పెట్టుకున్నాడు. ఆ కుట్రపూరితంగా ఏదైతే ఆ పర్యటన పెట్టుకున్నాడో దాని ఫలంగానే ఆ సింగయ్య అనే అతను చనిపోయాడు. కాబట్టి డ్రైవర్తో పాటుగా వీళ్ళందరినీ కూడా బాధ్యులు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా అది దాని సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అది బెయిలబుల్లా, నాన్ బెయిలబుల్లా, అదేవిధంగా నాన్ బెయిలబుల్లో కూడా మళ్ళీ 7 years below అయితే ఒక రకంగా ఉన్నాయి, 7 years above అయితే ఉన్నాయి. అది చట్టం ఏదైతే ఉందో దాని ప్రకారమే ఆయన్ని పిలవడమా లేకపోతే ఎంక్వైరీ చేయడమా ఏంటనేది ఆ చట్ట ప్రకారంగానే ముందుకెళ్ళడం జరుగుతుంది.
మద్యం కేసు అప్డేట్ ఏంటి సార్?
సార్
మద్యం సిండికేట్ది అప్డేట్ అంటే నెక్స్ట్ ఇప్పుడు చెవిరెడ్డి అరెస్ట్ అయ్యాడు, నెక్స్ట్ ఏమైనా అవకాశం మళ్ళీ వేరే వాళ్ళని అదుపులో తీసుకునే అవకాశం ఉందా?
మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే లిక్కర్లో ఏ రకంగా కుంభకోణం జరిగిందనేది ఈరోజు మనం చెప్పడం కాదు. ఆ రోజు కూడా నేను అనుకున్నా, నిజంగా 1924లో నేను కూడా శాసనసభ్యుడిగా ఉన్నా. ఆ రోజు కూడా అనుకున్నా, నిజంగా రేపొద్దుట ప్రభుత్వం మారితే అసలు వీళ్ళు ఇంకా ఎప్పుడు కూడా ముందుకు రావడానికి కూడా అవకాశం ఉండదేమో, బయటికి రావడానికి అంత పెద్ద ఎత్తున వీళ్ళ లిక్కర్ కుంభకోణంలో కూరుకుపోయారనేది చాలా చాలా క్లియర్గా మరి కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఆ రోజు మనందరం కూడా. ఎందుకంటే ఆ రోజు ఎవరైతే డిస్టిలరీలు ఎవరైతే ఉన్నాయో ఆ డిస్టిలరీలన్నింటినీ కూడా వాళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే స్వాధీనం చేసుకున్నారు. అంటే డిస్టిలరీలు అంటే ఏదైతే బ్రాందీ ఏదైతే తయారు చేసేది తన గుప్పిట్లో పెట్టుకున్నాడు. మళ్ళీ ఆ బ్రాందీని అమ్మేటువంటి షాపులన్నీ కూడా సర్కారీ షాపులు అనేటువంటి నెపంతో మళ్ళీ తన గుప్పిట్లోనే పెట్టుకున్నాడు. అంటే బ్రాందీ తయారు చేసేదే తానే, బ్రాందీ అమ్మేది కూడా తానే గుప్పిట్లో పెట్టుకుని ఏదైతే ఆ యొక్క కమిషన్ మరి దేని మీద అయితే వస్తుందో దాని మీదే అవే మనకి మార్కెట్లో కూడా మరి సేల్స్ పెట్టి దాన్నే పర్చేజింగ్ చేసి ఆ ఏదైతే ప్రతి నెల కూడా లక్షలాది రూపాయలు కోట్లాది రూపాయలు రోజు కూడా తాడేపల్లి రాజప్రసాదం చేరుకునేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, ఏ రోజుకు ఆ రోజు లెక్కలు చూసుకునేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, మనందరం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా అటువంటి లిక్కర్ పాలసీలో మనం చూడనటువంటి పరిస్థితి. వాళ్ళు ఏ బ్రాండ్కి అయితే కమిషన్ వస్తుందో ఆ బ్రాండ్నే వాళ్ళు అమ్ముకునేటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా మనం గత 5 సంవత్సరాల్లో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. ఆ ఏదైతే ఆ లిక్కర్కి సంబంధించినటువంటి సొమ్ము కూడా మరి ఎన్నికల్లో తనకు సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థుల కోసం, అంటే ఎవరైతే పేదలు ఉన్నారో, ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళ మాంగళ్యాన్ని కూడా మరి 15 సంవత్సరాల పాటు తాకట్టు పెట్టి 25,000 కోట్లు అప్పు తెచ్చి ఆ సొమ్మును కూడా మళ్ళీ తన వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుపు కోసం మళ్ళీ ఆ సొమ్మునే, ఆ పాపపు సొమ్మునే అతను ఉపయోగించాడు అని అంటే ఖచ్చితంగా అవి పాపాలన్నీ కూడా వెంటాడతాయి. ఎవరైతే అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో అందరూ కూడా చట్టపరంగానే, ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ కక్ష సాధింపులకు పోదు. కానీ తప్పు చేసిన వాళ్ళకి మాత్రం 100కి 100% పనిష్మెంట్ అనేది మాత్రం ఉంటుంది. ఏదైతే వీళ్ళ ప్రజాధనం దోపిడీ లూట్ ఏదైతే ఉందో దానికి వెనక్కి కక్కించేటువంటి ప్రక్రియ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. Okay, thank you. ఇది మనం ఫోటో చేయించాలి, అది మనం నేర్చుకున్నట్టు ఉంటుంది. ఇది కదా వేరేదా ఇదా? ఓకే, మీరందరూ కూడా ఈ రోజనే కాదు ఆ రోజు కూడా మీడియాలో చాలా క్లియర్గా చేశారు. ఎవరైనా సరే పరామర్శలకు వెళ్ళేటువంటి వాళ్ళు ఎవడైనా రాని తొక్కు పడేస్తాం, ఎవరైనా రాని చంపి పడేస్తాం, గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలకాయలు తీసినట్లుగా రప్ప రప్ప అని ఒక్కొక్కడ తలలు తీస్తామని వాళ్ళు ఏ రకంగా రెచ్చగొట్టేటువంటి ధోరణిలో మరి దీనికి అంతటికీ కూడా కారకుడు ముమ్మాటికి జగన్మోహన్ రెడ్డి.
ఒక పరామర్శకు వెళ్ళేటువంటి వ్యక్తి ఈ రకమైనటువంటి రెచ్చగొట్టేటువంటి ధరల్లో ఒక కుట్రపూరితంగా, అంటే ఒక దండయాత్ర మాదిరిగా, ఒక బల ప్రదర్శనగా మాత్రమే అతను ఆ రోజు సంఘటన చేశాడు. దాని ఫలితమే ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క మరి చనిపోవడానికి కూడా కారణం. 100కి 100% కూడా మరి ఇటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండడానికి అర్హత లేదనే విషయాన్ని మరొక్కసారి మీ ద్వారా తెలియజేస్తాం.